మీన్ కమ్ మెరిట్ పరీక్షలకు దరఖాస్తు గడువు ఈ నెల పదిహేడు తేదీ వరకు పొడిగించినట్లు నంద్యాల జిల్లా విద్యాశాఖ అధికారి సుధాకర్ రెడ్డి వెల్లడించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం ప్రతిభ కలిగిన విద్యార్థులను వెలికి తీసేందుకు మీన్ కమ్ మెరిట్ స్కాలర్షిప్ పరీక్షలను నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా పరీక్షకు ఈ నెల పదిహేడవ తేదీ దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించడం జరుగుతున్నదని, ఈ అవకాశాన్ని ఎనిమిదవ తరగతి చదువుతున్న విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఇందుకు సంబంధించిన ఫీజును చెల్లించి పరీక్షలో అత్యధిక మంది స్కాలర్షిప్ పొందేందుకు కృషి చేయాలని, ఉపాధ్యాయులు విద్యార్థులను రికార్డు స్థాయిలో దరఖాస్తు చేయించాలని కోరారు.
డిసెంబర్ ఎనిమిదో తారీఖు జరగబోయే ఎన్ఎంఎస్ ఎగ్జామ్స్ కి ఆ, గడువు పదిహేడు తారీఖు పొడిగించడమైంది. ఎవరికైతే వార్షిక ఆదాయం మూడు లక్షల యాభై వేలు లోపు ఉంటుందో వాళ్ళందరూ కూడా ఆ, ఫీజు రాయితీతోటి ఎన్ఎంఎస్ అప్లై చేసుకోవచ్చు. ఓసీ బీసీలకైతే వంద రూపాయలు, ఎస్సీ ఎస్టీలకైతే యాభై రూపాయలు ఫీజు తోటి ఎన్ఎంఎస్ రిజిస్టర్ చేసుకోవచ్చు. గత సంవత్సరం సెవెంత్ క్లాస్ చదివి ఇప్పుడు ఎయిత్ క్లాస్ లో ఉన్న విద్యార్థి అర్హులు. ఆ సెవెంత్ క్లాస్ లో ఫైనల్ ఎగ్జామ్స్ లో ఎస్సీ ఎస్టీలకైతే ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ రావాలి, ఓసీ బీసీలకైతే ఫిఫ్టీ ఫైవ్ మార్క్స్ రావాలి. వీరందరి పిల్లలు కూడా మనం ఎన్ఎంఎస్ రిజిస్టర్ చేసుకోవచ్చు. పోయిన సంవత్సరం మనము మూడు వేల ఐదు వందల మంది రిజిస్టర్ చేయించి స్టేట్ లో నెంబర్ వన్ గా ఉన్నాము. ఇప్పటికి మనకి ఇప్పుడు ఈ దాదాపుగా రెండు వేల ఆరు వందలు రెండు వేల వందల దాకా అయినాయి. ఈ గడువు పూర్తయ్యే లోపల మేము లాస్ట్ ఇయర్ కంటే కూడా ఎక్కువ ఎన్రోల్ చేసుకోవడానికి ఏ, ప్రయత్నం చేస్తున్న ఇన్స్ట్రక్షన్ ఇచ్చాము. ఈ రోజు ఎక్కడైతే యూపీ స్కూల్లో ఎయిత్ క్లాస్ ఉందో వాళ్ళందరినీ కూడా స్పెషల్ డ్రైవ్ కింద చేయమని మార్నింగ్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాము. కాబట్టి మేము లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈ సంవత్సరం ఎక్కువగా ఎన్ఎంఎస్ రిజిస్టర్ చేయించడమే కాకుండా ఆ పిల్లలకి స్పెషల్ క్లాసులు కండక్ట్ చేసి ఎక్కువ మంది సెలెక్ట్ అయ్యే విధానికి మేము అందరి హెడ్ మాస్టర్స్ తోటి, మ్యాథ్స్ టీచర్స్ తోటి, ఫిజికల్ సైన్స్ టీచర్స్ తోటి, అందరితో కూడా ఒక టీం ఏర్పాటు చేసి తగు విధమైన చర్యలు తీసుకుంటున్నాం.